బస్ స్టాండ్ లో చోరీలకు పాల్పడుతున్న అంతర్ నిందితురాలని అరెస్టు చేసినట్లు బాపట్ల జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ తెలిపారు బాపట్లలోని ఎస్పీ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ నెల్లూరు జిల్లాకు చెందిన లలిత అనే మహిళ బస్టాండ్లో పర్సులు బంగారు ఆభరణాలను చోరీ చేస్తున్నట్లు గుర్తించామన్నారు ఈమెపై పదిహేడు కేసులు ఉన్నాయని అరెస్టు చేసి పదిహేను లక్షల విలువైన ఆభరణాలను స్వాధీనం చేసుకున్నామన్నారు బాపట్ల జిల్లాలో ఇటీవల పలు ప్రాంతాల్లో ఈ బస్ స్టాండ్లు అదేవిధంగా ఈ వ్యాపార సముదాయ ప్రాంతాల్లో ప్రయాణికుల దృష్టి మరలిచి ముఖ్యంగా ఈ మహిళల్ని టార్గెట్ చేసుకొని వారి యొక్క దృష్టి మరల్చి గోమతనాలకు పాల్పడుతున్నటువంటి అంతరాష్ట్ర నింతులని మా టీం పట్టుకోవడం జరిగింది ఈ నిందితురాలు నుంచి సుమారు పదహైదు లక్షలు కలిగినటువంటి నూట ముప్పై ఆరు గ్రాముల బంగారాన్ని రికవరీ చేయడం జరిగింది ఈమె నెల్లూరు జిల్లా కావలి ప్రాంతానికి సంబంధించినటువంటి కావటి లలిత అలియాస్ గండికోట పద్మ ఈమె గతంలో కూడా నిందితురాలు గతంలో కూడా ఏపీతో పాటు తెలంగాణలో సుమారు పది జిల్లాల్లో పదిహేడు కేసుల్లో నిందితురాలుగా ఉంది ఏపీలో వెస్ట్ గోదావరి ఎన్టీఆర్ కృష్ణ గుంటూరు ప్రకాశం నెల్లూరు రాయలసీమ ఏరియాల్లో కడప కర్నూలు తిరుపతి ప్రాంతాల్లో సుమారు పదిహేడు పైగా నేరాలు గతంలో చేయడం జరిగింది చివరిగా తెలంగాణలో ఈ వంగల్ ప్రాంతంలో నేరాలకు పాల్పడుతూ రెండు వేల ఇరవైలో కూడా జైలుకు వెళ్ళి జైలు శిక్షను విధించడం జరిగింది తిరిగి జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత కూడా ఈ నేరాలు పాల్పడుతుంది ఇటీవల ఇంకోలు ప్రాంతంలో ఇటువంటి నేరాలు నమోదవ్వడంతో ప్రత్యేక టీంని ఇంకోలు పోలీస్తో ఫామ్ చేసి ఈ జోరీ ప్రవర్తున్నటువంటి గ్యాంగ్ మీద దృష్టి పెట్టడం జరిగింది ఈ క్రమంలో ఈ అంతరాష్ట్ర ఎంత పట్టుకోవడం జరిగింది ఈమె ఇటీవల బాపట్ల జిల్లాలో ఇంకొండు అద్దంకి ఈ టౌన్లతో పాటు నర్సరావుపేట సునీ పోలీస్ స్టేషన్స్లో కూడా రీసెంట్గా ఐదు చోరీలకు పాల్పడడం జరిగింది ఈ ఐదు చోరీలకు సంబంధించినటువంటి పదహైదు అయినటువంటి నూట ముప్పై ఆరు గ్రాములైనటువంటి బంగారు ఆభరణాలని ఆయన నిందితుడాల నుంచి రికవరీ చేసి అరెస్టు చూపెట్టి రిమాండ్ చేయడం జరిగింది Subscribe. SS News AP.